చింత చేసి చూడకున్న వింత లేదురా. ముక్కు దిక్కు ఎక్కు పెట్టి నిక్కి చూడరా, ఆ దిక్కు మూలమేమొగని దివ్యమాయరా. ముసుగులోన ముసుగు వేసి సొగసు చూడరా, ఆ ముసుగులోనే ముసుగు తీసి ముక్తి చూడరా. ఆకాశమున్న గాలి విసిరే అదిగో చూడరా, ఆ గాలి మూలమేమో గాని మూల చూడరా. మూల మూల శోధించి ముక్తి చూడరా, ఆ మూలనున్న జ్యోతిని ముట్టించి చూడరా. చల్లగాలి విసిరితే మొల్లలాయరా, ఆ మొల్లల నాశించి వాసన కొల్లలాయరా. ఎరుపు నలుపు తెలుపు నది ఏమో చూడరా, పచ్చ పసుపు కలిపినట్టి పద్మమాయరా. సత్తు సిత్తు ఒక్కటవుతే శివుని పేరురా, ఆ సత్తు పోతులూరి బ్రహ్మస్వామి పేరురా. ఎంత లెక్క తిరిగినను ఏమి లేదురా, చింత చేసి చూడకున్న వింత లేదురా.